అందరికీ ఇంత జారు. ఇది కల్వర్ట్ కడతారా? కల్వర్ట్ ఉందా? కల్వర్టేనా? అబ్బా, నేను సీఎం గారు లెటర్ చూపెట్టలే.
అది తీయకని చెప్పు.
అడిగినాం, అంత కోట్లాడుకుంటే మీరు రిపోర్ట్ పంపమని రాసింది. అప్పుడు 10 ఇచ్చిన 5,000 వరకు రిపోర్ట్ పంపిన. మరి ఇక వీడెందుకు అయింది, వాడెందుకు అయింది అంటే ప్రతి నాకు కావాలి ఇది. అఫీషియల్
రికార్డింగ్ అనిపించలేదు, అనిపించలేదు.
అదే ఎల్లుండి కౌన్సిల్ ఇంటి కౌన్సిలర్ అది ఇంటి
స్టాండ్ అనిపించలేదు, రికార్డింగ్ అనిపించలేదు, లైటింగ్.
ప్రాపర్గా రిపోర్ట్ చేసి
ఇటు పెట్టుకుంటే అయిపోయింది.
Double bedroom.
మీరు అతిథులు, మీరు కొట్టాలి.
సార్, నువ్వు రాండి, మీ వాడ కట్టాలి.
నేను విశ్వేష్ సార్ ఫోన్ చేసి అంటే మరి అంతగా
ప్రెసిడెంట్ సాబ్ రండి.
కొట్టినాక గడి గడి
అన్న.
కౌన్సిలర్ మీదే.
వైస్ ప్రెసిడెంట్ గారు రండి.
రోజు యోగా చేస్తుంది. మంచిగా వీళ్ళంతా వీళ్ళు బాగా మంది మా అత్తగారు ఊరి దగ్గర ఉన్నారు. బోయినపల్లి.
మామయ్య బాగా గుర్తు చేస్తాడు.
మా మామయ్యకు బాగా దగ్గర ఇష్టం. ఈయనే ఉన్నాడు, మన ఇంటికాడ ఉన్నాడు, రా.
రాజేష్.
మన ఇంటికాడ రా, ఈయనే ఉన్నాడు. అందరు రాని ఒకసారి. అందరికీ అందరు.
దా ఎల్లన్నా.
మన ఆదివారం రాని.
ఓ ఎల్లన్నా దా.
సంబరపడతాడు. ఈయనే ఉంటుండు ఇక. నవ్వుతాడు కూర్చోడు. వాస్తవం.
మన గోతుల కాలనీ 8వ వార్డులోని గోతుల కాలనీకి కల్వర్టు గురించి 5 లక్షల రూపాయలు మంజూరు చేసిన మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, మా వీసీ గారికి, పక్క మా వార్డు కౌన్సిలర్ అందరికీ, మా వార్డు ప్రజలందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ, మన 8వ వార్డు ఇదంతా బ్యాక్వర్డ్ ఏరియాలకు ఉంటుంది ఒకప్పుడు. ఇప్పుడు మన సార్ వచ్చి, మన ఎమ్మెల్యే సార్ వచ్చి నుంచి ఇప్పటి వరకు అయితే చాలా పనులు జరిగినాయి. డ్రైన్లు లేని పరిస్థితి ఉంటుంది 8వ వార్డులో. అలాంటి పరిస్థితులు ఇప్పుడు మెల్లమెల్ల కొంచెం కొంచెం మనం ముందుకెళ్ళిపోతున్నాం. అది మన సార్, మన ఎమ్మెల్యే గారి అనుగ్రహంతో ముందుకెళ్ళినాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అవి సార్ కూడా మేము ఇంతకుముందు చెప్పినాం. సార్ కూడా సానుకూల స్పందించి ఇస్తా అని చెప్పిండు. మొన్న చుక్కరామ స్కూల్ నుంచి కూడా 12 లక్షల రూపాయలు సార్ పెట్టేసిండు. అది పెద్ద అది ఈ మన గోతుల కానీ లింక్ రోడ్డు రెండే, ఒకటి చుక్కరామ స్కూల్ రోడ్డు, ఒకటి ఈ రోడ్డు. ఆ రోడ్డు కూడా సార్ మంజూరు చేస్తాను మాట ఇచ్చిండు. ఆల్రెడీ ప్రపోజల్ తీసుకుంది సార్. అదేవిధంగా గోతల కాలనీ కానీ, బుడిగల కాలనీ కానీ, భవాన్ నగరు, గణేష్ నగరు దాదాపు 2.5-3 కోట్ల రూపాయల దాకా ఇప్పటికీ మన వాడుకు ఇచ్చినందుకు సార్కు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, గతంలో ఇంకేమున్నా సార్ మీరు ఖచ్చితంగా మాకు ఇప్పుడు మీరు చూసిండ్రు, ఆ రోజు మీరు వచ్చుడుతోటి 5 లక్షల రూపాయలు ఇది శాంక్షన్ అయినాయి. 2 సంవత్సరాలు అయినా ఇప్పుడు ఈ పోల్ తోటి ఇది అయిపోయింది సార్. లేకపోతే ఇదివరకు అయిపోతుండే. అదేవిధంగా సార్ ఇంకా చాలా కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు మీరు తప్పక చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం.
జగిత్యాల 8వ వార్డు గోత్రాల కాలనీకి మరి భూమి పూజ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన మల్లవ్వ తిరుమలయ్య గారికి, మరి వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఏఈ గారికి, మరి పద్మావతి గారికి, అలాగే గిరినాభూషణ మంకులు గారికి, మరి ఈ 8 వార్డుకు సంబంధించిన నాయకులందరికీ, మిగతా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లకి, మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఆ రోజు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారు కాబట్టే ఈ వార్డులో ఈ కల్వర్ట్ అనేది చాలా సంవత్సరాల నుంచి ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఇండ్లలో నీళ్లు రావడం, ఇక్కడున్న ప్రజలందరూ ఇబ్బంది పడడం, అట్లాగే అదంతా చూసి మరి ఎమ్మెల్యే గారు మరి ఇది పెడితే మంచిగా ఉంటుందని చెప్పేసి మాతో చెప్పడం జరిగింది. మరి ఇది పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఇది కొత్తగా టౌన్లోకి మెర్జ్ అయిన ఊరు కాబట్టి, ఈ అనేది మొన్నగానే కొత్తగా 4-5 ఏళ్ల కిందట మెర్జ్ అయింది కాబట్టి అప్పటి నుంచి దీనికి రోడ్లు కానీ మోర్లు కానీ ఏవి కూడా లేవు. మరి ఎమ్మెల్యే గారు తొందరగా స్పందించి గతంలో కూడా 50 లక్షల వరకు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మళ్ళీ ఈ జనరల్ ఫండ్ నుంచి 5 లక్షలు పెట్టి కల్వర్టు అనేది పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా కూడా మొన్న కొత్తగా తీసుకున్న టీఎఫ్డిస్ నుంచి ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి పెండింగ్. అవి ఇప్పుడు తొందరలో అవి కూడా తొందరలోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఒక్క 8వ వార్డు అనేది అసలు రూపురేఖలు లేకుండా ఉండేది, కానీ ఈ రూపురేఖలు తీసుకొచ్చింది ఎమ్మెల్యే గారు కాబట్టి మరి ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే ఇక్కడ ఉన్న ప్రజల కోసం నిరంతరం ఆలోచించి ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు కొద్ది ఇంకొంచెం చొరవ తీసుకొని ఇంకా చేస్తే ఇంకా కూడా అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడే చెప్పారు, సీఎం గారి దగ్గరికి నేను వెళ్ళి ఈ 100 కోట్ల
తర్వాత అది ప్రొసీడింగ్ పంపాలి.
ఓకే, సో అంటే సీఎం గారు కూడా మంచిగా రెస్పాండ్ అవుతారు ప్రతి దానికి. ఎందుకంటే ఆయన కూడా డెవలప్మెంట్ కోసమే వచ్చారు కాబట్టి, ఏదైనా రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి కాబట్టి ఏ ఎమ్మెల్యే వెళ్ళి కూడా మాకు ఇది కావాలి సార్ అంటే డెఫినెట్గా మంచిగా రెస్పాండ్ అయ్యి మీరు ఏదంటే అది చేయండి, నా సహాయం తీసుకోండి, ఖచ్చితంగా చేస్తా, రాష్ట్రం మంచిగా ఉండాలి, రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా అనుకుంటారు. అట్లాగే ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా పని చేసే ఉత్సాహం ఉండాలి. అది ఎవరైనా సరే ప్రజాప్రతినిధులకు పని చేసే ఉత్సాహం ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అలాగే ఇలాంటి చిన్న చిన్న ఏదైతే బ్యాక్వర్డ్ ఏరియాస్ ఉన్నాయో ఇవి కూడా బాగుపడతాయి. ఎందుకంటే పని చేసే తత్వం మనలో ఉండాలి, పని చేస్తే ఖచ్చితంగా మంచిగా అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎమ్మెల్యే గారు కూడా ఇట్లాగే చొరవ తీసుకొని ఇక్కడ అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ అంగన్వాడీ లేదని చెప్పారు, స్కూల్ లేదని చెప్పారు. అది కూడా ఎమ్మెల్యే గారు కూడా తొందరగా పని చేపిస్తారని నమ్మకంతో ఆయనకు తెలియజేస్తూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.